ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా మళ్ళా అరణ్యవాసం పంపించాడు కదా సీతాదేవిని.
బ్యాంక్ అకౌంట్
సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్ర గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది ఇక్కడ.
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ, పెట్టుబడి లేదు కాబట్టి
కాదు కాదు గణేష్, కాదు, ఇందాక మాట మాత్రం సూపరు.
అన్న.
నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే పదివేలు, పెద్ద బూత్ తిట్టాలంటే లక్ష రూపాయలు, అందరినీ కలిపి తిట్టాలంటే పది లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే మర్చిపోతారు ఈ ప్రపంచంలో.
మర్చిపోతారు. బూతులు మర్చిపోవటం కాదు, అసలు అంతా అది మనది ఒక అద్భుతమైన దేశం. స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏం బ్యాలెన్స్ పెరిగిందా అని. ఆడు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు? అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్నా జీవితం ఏం తెలుసు అన్న. ఒకడిని విమర్శించడం ఈజీ.
చాలా ఈజీ.
వాడు ఏందండి, వాడు ఏందండి, వాడు అచీవర్ అండి.
కాదండి, ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం.
అనయ్య
ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి, అందరూ ఆ లౌక్యం
అందరిలోనే ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం మీకు ఆ లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే బండ్ల గణేష్.
అదే అంటున్నా, అందుకని అందుకనే మిమ్మల్ని.
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా, అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో.
అవును అవును
భవిష్యత్తులో అవి కూడా చూస్తాను. ఈడు నా నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా క్యారెక్టర్ అది.
అవును
అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను.
అస్సలు.
నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకుతున్నది ఎట్లయినా బతుకుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా నేను బతుకుతా.
మరి ఈ లౌక్య ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్టా మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కల
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా?
ఇవన్నీ నా ఇష్టం వచ్చినట్టు నా నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది?
కాదు కాదు అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే పనులు అయిపోతాయి.
నువ్వు తప్పు చేసావన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, నాలుగైదు సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు. నీకు అర్థం కదా?
అర్థమైంది,
నేను నేను ఇస్తా నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి, తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా, రావడానికి ఇష్టపడను.
తీసుకోవాలి.
కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో, నన్ను ఎక్కడన్నా మాట్లాడేవనుకో, నేను బతకనిస్తానా అన్న?
అవును,
నువ్వు ఎవడవైనా కానీ నిన్ను బతకనిస్తానా?
నువ్వా? అస్సలు ప్రశ్న లేదు.
నిన్ను బతకనీయటం కాదు, నా నిన్ను బతకనీయను నేను.
నాకు తెలుసు అలాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి నేను అంటే అవును
నా అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా, అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండను. ఆడ ఆడ ఎవడైనా కానీ.
అది నేను అంటుంది సార్. ఇప్పుడు మీరు, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పాను.
ఒకటి రెండు ఉన్నాయి. అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నా, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ వన్ ఇయర్ ముందు కూడా గత పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును.
మా నాయకుడికి నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టాడు.
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, ఫస్ట్ విక్టిమ్ రేవంత్ రెడ్డి గారే.
హండ్రెడ్ పర్సెంట్ family
ఆయన brothers, family. Revanth Reddy గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి. కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ సన్నిహి వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు.
చన్నుతో.
అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం అని చూస్తారు.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కానీ జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదన్న నేను.
అవును అవును అవును
విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రావటం, తర్వాత పదేళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రా రాష్ట్రం విడిపోవటం, పదేళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసి చూసినాండి నేను.
ప్రత్యక్షంగా చూసింది. అవును
నాకు గత పదేళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినే నేను, నాకు తెలుసు కదా.
అవును కాంగ్రెస్. అవును
వీళ్ళందరిలో వీళ్ళందరిలో రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా, అంటారుగా.
అవును అవును that's correct.
నా దగ్గర మా దగ్గర మొత్తం ఒక ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు. ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారు.
వాళ్ళలో ఎవడు తప్పు చేసిన బండ్ల గణేష్ పౌల్ట్రీలోనే అంటారుగా.
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం ఆయనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
అఫ్ కోర్స్ నేను అన్నది ఏంటంటే అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తాలూకు ఎన్ కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషన్ ప్రిపరేషను ఏమీ లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్ గా. అంటే
నేను నేను చెప్పలేను, అంటే నేను ఒక సినిమా రంగానికి చెంది సంబంధించిన వాడిగా సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే అడిగాను.
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి దానికి విలువ కట్టలేను అసలు. నాకు నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది. కళామ తల్లి చాలా గ్రేట్ అన్న సినిమా రంగం. ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు, ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా.
అవును,
ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి, ఎంపీ అవటానికి ఉంది.
ఎనీథింగ్ పొలిటికల్ ఎస్ ఏముంది
సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్
అంతే, టాలెంట్ మెరిట్
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది డైరెక్టర్లు, రజనీకాంత్ రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా. అవును
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు,
అవును, అసలు అలాగైతే ఎన్ని సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి.
అంతేకన్నా. R T C driver conductor Yash, driver driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును,
ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ల రైతు పిల్లాడే, కోళ్ల రైతు, ఒక రెండు వేల కోళ్ళు ఉన్న కోళ్ల రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి.
ఎవరైనా కావచ్చు.
నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా, నాన్న మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి తెల్ ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు కల్పించారు మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి నప్ప మన మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ ఇప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేశాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదేని ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా అవకాశం ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం పదిహేను సంవత్సరం వచ్చాం, నాకు age of fifty.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.